Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్ దగ్గర అయితే ఉన్నాము. ఈరోజు డేట్ వచ్చేసి 20 ఆగస్టు, టైం వచ్చేసి మధ్యాహ్నం 3:30 వస్తుంది. Amaravati క్యాపిటల్ రీజియన్ లో గత కొన్ని రోజులుగా కంటిన్యూస్ గా వర్షాలు అయితే కురుస్తున్నాయి. Amaravati కాకుండా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇలా వర్షాలు కురుస్తుండడంతో Amaravati క్యాపిటల్ మొత్తం మునిగిపోయిందని చెప్పి కొంత ఫేక్ ప్రచారం అయితే చేస్తున్నారు. Amaravati పరంగా ప్రెసెంట్ ఏంటంటే రోడ్లకు సంబంధించిన పనులు కానీ, కెనాల్స్ కి సంబంధించిన పనులు కానీ, రిజర్వాయర్స్ కి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. అలాగే కోర్ క్యాపిటల్ ఏరియాలో ఐకానిక్ టవర్స్ కి సంబంధించిన పనులు, గవర్నమెంట్ ఆఫీసర్స్ కి సంబంధించి బిల్డింగ్స్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఎక్కడెక్కడ పనులు జరుగుతున్నాయని నేను సపరేట్ గా వీడియో కూడా రేపు రిలీజ్ చేస్తాను, ఎక్కడెక్కడ కోర్ క్యాపిటల్ ఏరియాలో పనులు జరుగుతున్నాయని చెప్పి. అలాగే ఈ కెనాల్స్ కి సంబంధించిన పనులు, రోడ్లకు సంబంధించిన పనులు కానీ, రిజర్వాయర్స్ కి సంబంధించిన పనులు ఏంటంటే డీప్ ఎగ్జావేషన్ చేసిన ఏరియా వరకు వర్షపు నీరు నిలిచి ఉండడంతో వర్క్స్ పరంగా వర్క్ డిస్టర్బెన్స్ అయితే వచ్చింది. అవి కూడా త్వరలోనే వర్క్స్ అయితే స్టార్ట్ చేసి మొత్తం కంప్లీట్ అయితే చేస్తారు. ఇలా వర్క్స్ Amaravati లో వర్క్స్ జరుగుతున్నా సరే ఇంకా నెగిటివ్ ప్రచారం అయితే ఎక్కువ అవుతుంది. ఎంత ఎక్కువ అవుతుందంటే స్వయంగా మినిస్టర్ నారాయణ గారే ఈ నిన్న Amaravati విజిట్కి వచ్చి Amaravati క్యాపిటల్ రీజన్ మొత్తం తిరిగిన తర్వాత Amaravati ఎక్కడ మునగలేదు, అంతా సేఫ్ గా ఉందని చెప్పి ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. ఈ ప్రెస్ నోట్ రిలీజ్ చేసిన కొన్ని మీడియా ఛానల్స్ లో ఈ రోజు ఏంటంటే Amaravati కోర్ క్యాపిటల్ ఏరియా మునిగిపోయింది, Amaravati కోర్ క్యాపిటల్ ఏరియాలో వర్షపు నీరు వచ్చేసిందని చెప్పి కొంత ప్రచారం అయితే నేను చూశాను. ప్రెసెంట్ నేను Amaravati కోర్ క్యాపిటల్ ఏరియాలోని ఎండింగ్ పాయింట్ లో అయితే ఉన్నాను. ఈ కోర్ క్యాపిటల్ ఏరియా ఏంటంటే ఈ E9 road తో అయితే ఎండ్ అయిపోతుంది. అలాగే N11 N12 రెండు రోడ్ల మధ్యలో అయితే ఈ కోర్ క్యాపిటల్ ఏరియా అయితే ఉంటుంది. నేను ఈ కోర్ క్యాపిటల్ ఏరియా ఇప్పుడు ఎలా ఉందో మీకు అయితే చూపిస్తాను. అలాగే ఏంటంటే ఎక్కడైతే వర్షపు నీరు ఆగున్నాయో దానికి గల రీజన్ కూడా నేను మీకు ఎండింగ్ లో అయితే చూపిస్తాను ఎగ్జాంపుల్. ప్రెసెంట్ ఈ కోర్ క్యాపిటల్ ఎలా ఉందో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి.
ఎలా ఉందో మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది వచ్చేసి E9 road అనమాట. E9 road తో కోర్ క్యాపిటల్ ఏరియా ఎండ్ అవుతుంది. అలాగే ఇదంతా శాఖమూరు సెంట్రల్ పార్క్, దాంట్లో 50 ఎకరాల రిజర్వాయర్ ఇది. ప్రెసెంట్ ఈ రిజర్వాయర్ కి సంబంధించి డీప్ ఎగ్జావేషన్ కంప్లీట్ అయిపోయి గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేసే పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ కొంచెం వాటర్ అయితే వచ్చినాయి. ఎలాగో ఇది రిజర్వాయర్ కాబట్టి ఈ రిజర్వాయర్ కి ఏంటంటే కొండవీటి వాగుకి అయితే కనెక్టివిటీ ఇస్తున్నారు. అలాగే ఈ రిజర్వాయర్ దాటిన తర్వాతే మనకి E8 road అయితే వస్తుంది. E8 road పక్కనే NID university అయితే ఉంటుంది. ఆ NID university దగ్గర కూడా మీరు చూడొచ్చు ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో. అలాగే ఇక్కడ E8 road వైపు చిన్న బ్రిడ్జ్ నిర్మాణం కోసం ఇక్కడ గడ్డర్లు వేసి ఉంచారు. అంటే డీప్ ఎగ్జావేషన్ చేసిన ఏరియా అనమాట. ఆ ఏరియా వైపు చిన్న కొంచెం వాటర్ అయితే నిల్చున్నాయి. అది అంతకు ముందు నుండే నిల్చున్నాయి. అలాగే ఇక్కడ కోర్ క్యాపిటల్ ఏరియా వైపు గవర్నమెంట్ ఆఫీసర్స్ టవర్స్ మీరు చూడొచ్చు. ఈ వచ్చేసి గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ అనమాట. ఈ గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ వైపు కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో సిచ్యువేషన్. అలాగే రైట్ సైడ్ లో కనిపించేది gazetted officers type 1 type 2 officers towers అయ్యి అటువైపు కూడా ఎలా ఉందో చూడొచ్చు.
రైట్ సైడ్ మనకి N11 road ఉంటుంది. లెఫ్ట్ సైడ్లోనే N12 road అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ మొత్తం చూడండి. మొత్తం 21 టవర్ల నిర్మాణం అయితే జరుగుతుంది ఇప్పుడు. ఈ అన్ని కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి ఇప్పుడు. ఇక్కడ E7 road అయితే వస్తుంది. ఈ E7 road వైపు డీప్ ఎగ్జావేషన్ అయితే చేశారు. అమరావతి క్యాపిటల్ సిటీలో ఏంటంటే రోడ్లకు సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, రీయూజ్ లైన్స్ కోసం కానీ, ఇంకా వాటర్ పైప్ లైన్స్ కోసం, ఇంకా కరెంట్ లైన్స్, ఇంకా cable lines, ICT pipe ducts కోసం డీప్ ఎగ్జావేషన్ చేసి అండర్ గ్రౌండ్లోనే అన్నీ వేస్తున్నారు. దానికోసమే రోడ్లన్నీ తవ్వేసి డీప్ ఎగ్జావేషన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది E6 road అనమాట. E6 road వైపు కూడా ఎలా ఉందో సిచ్యువేషను. అలాగే లెఫ్ట్ సైడ్లోనే ప్రెసెంట్ రన్నింగ్లో ఉన్న హైకోర్టు కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో. Core capital area top view మీరు చూడండి ఎలా ఉందో. ఎక్కడ వాటర్ అయితే నిలిచి లేవు. ఇక్కడ రైట్ సైడ్లో జడ్జెస్ బంగ్లాస్ వైపు కూడా మీరు చూడొచ్చు, ఎక్కడ వాటర్ అయితే నిలిచి లేవు. కోర్ క్యాపిటల్ ఏరియా ఇలా ఉన్నా సరే చాలామంది కోర్ క్యాపిటల్ ఏరియా మొత్తం మునిగిపోయిందని చెప్పి కొంత ప్రచారం అయితే చేస్తున్నారు. అలాగే రన్నింగ్ ఇప్పుడు ప్రెసెంట్ కన్స్ట్రక్షన్ ఉన్న హైకోర్టు కూడా మీరు చూడొచ్చు, అక్కడ కూడా వాటర్ లేవు. ప్రెసెంట్ అక్కడ పనులు కూడా జరుగుతున్నాయి. ఆ తుప్పు పట్టిన ఐరన్ రాడ్స్ అన్ని తొలగిస్తున్నారు. ఇక్కడ మనకి E5 road అయితే రావాల్సింది, ఇంకా కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేయలేదు E5 road కోసం. ఈ E5 road పక్కనే లెఫ్ట్ సైడ్ లో మీకు ఐకానిక్ టవర్స్ 3, 4, 5 అయితే ఉంటాయి. ఈ 3, 5, 4 టవర్స్ వైపు వాటర్ ఎక్కడా లేవు. అలాగే 1, 2 దగ్గర వాటర్ రావడానికి గల రీజన్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ అసెంబ్లీ నిర్మాణం చేయాల్సిన ప్రాంతం అన్నమాట. ప్రెసెంట్ ఇక్కడ పైలింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు అసెంబ్లీ నిర్మాణం కోసం. ఇక్కడ మీకు కన్స్ట్రక్షన్ సైట్ చూసారా, అదొచ్చేసి ఎన్సీసీ కంపెనీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైటు. అలాగే లెఫ్ట్ సైడ్ లో ఐకానిక్ టవర్స్ 1, 2 వైపు వాటర్ అయితే వచ్చున్నాయి. అది కూడా లెఫ్ట్ సైడ్ వైపు ఉన్న N12 road వైపు నుండి వాటర్ అయితే వచ్చాయి. మిగతా చోట ఎక్కడా మీకు వాటర్ అయితే కనిపించట్లేదు. కోర్ క్యాపిటల్ ఏరియా అంతా క్లియర్ గా అయితే ఉంది. ఇక్కడ E4 road అయితే వస్తుంది. E4 road వైపు కూడా మీరు చూడొచ్చు. అలాగే లెఫ్ట్ సైడ్ లో all India service officers bungalows మీరు చూడొచ్చు. మొత్తం 115 బంగ్లాస్ ఎలా ఉన్నాయో. ఇంకా రైట్ సైడ్ వైపు మినిస్టర్ బంగ్లాస్ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉన్నాయో. అలాగే ఇప్పటికైనా ఈ వీడియో చూసిన తర్వాత అమరావతి మీద ఫేక్ ప్రచారాలు ఆగుతాయని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే వీడియో పరంగా నేను రియాలిటీ అయితే చూపించేస్తున్నాను అమరావతి ప్రెసెంట్ ఇప్పుడు ఎలా ఉందని చెప్పి. లెఫ్ట్ సైడ్లో మీకు all India service officers towers కూడా మీరు చూడొచ్చు, ఆ కన్స్ట్రక్షన్ సైట్ కానీ ఆ ఏరియా ఎలా ఉందో. అలాగే రైట్ సైడ్లో ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ వైపు కూడా మీరు చూడొచ్చు, ఆ సైట్లో ఎక్కడా వాటర్ నిలిచి లేవు. ఇప్పుడు ఏంటంటే కొండవీటి వాగు ఏదైతే ఉందో ఆ కొండవీటి వాగు ఫ్లో అయ్యే చోట N6 road Vijayawada west bypass వైపు కింద నుండి కొంచెం ఆ డీప్ ఎగ్జావేషన్ చేయకపోవడం వల్ల ఇసుక అంతా అక్కడ కూరుకుపోయి వాటర్ అక్కడ స్ట్రక్ అయిపోయి కొంత భాగం వరకు అయితే డిస్ట్రాక్ట్ అయింది అక్కడ. అది కూడా ప్రెసెంట్ అయితే క్లియర్ చేస్తున్నారు. అది క్లియర్ చేయగానే వాటర్ ఆటోమేటిక్గా మూవ్ అయిపోతుంది.
ఇంకా ఏంటంటే Amaravati పరంగా వర్షాలు పడుతుంటే పనులన్నీ ఆగిపోయినాయని అయితే చెప్తున్నారు. దానికి సంబంధించిన వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటా అని చెప్పి. ఇప్పుడు మీరు Amaravati పరంగా ఏంటంటే వర్షాలు పడుతుంటే వర్క్ డిస్టర్బెన్స్ అవ్వడం అది సహజం. అది ఎక్కడున్నా అదే సిచ్యువేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది E3 road, దీన్ని సీడ్ యాక్సెస్ రోడ్డు అయితే అంటారు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా ఎలా ఉందో. అలాగే ఇక్కడ ఏపీ ఎన్ఆర్టీ టవర్స్ కి సంబంధించిన ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి.
అలాగే నేను వీడియో స్టార్టింగ్లో ఒక ఎగ్జాంపుల్ చెప్తా అని చెప్పా కదా, ఎగ్జాంపుల్ మీరు చూడొచ్చు. అటువైపు అయితే రోడ్డు ఉంది, అది వచ్చేసి సచివాలయం వెళ్ళే రోడ్డు అనమాట. ఆ రోడ్డు వైపు అంతా బాగానే ఉంది, ఎక్కడ వాటర్ నిలిచి లేవు. అలాగే ఇటువైపు మీరు చూడొచ్చు పొలాల్లా ఉన్నాయి, ఇటువైపు అంతా వాటర్ నిలిచి ఉన్నాయి. ఇటువైపు ఉన్న ఏరియా వైపు చూపించి చాలా మంది నెగిటివ్ ప్రచారం అయితే చేస్తున్నారు, పొలాల వైపు ఉన్న వాటర్ని చూపించి Amaravati క్యాపిటల్ రీజియన్ మొత్తం మునిగిపోయిందని చెప్పి. అలాగే ఎగ్జాంపుల్ పరంగా చూసుకుంటే ఈ Amaravati క్యాపిటల్ రీజియన్లో ఏంటంటే ఫౌండేషన్స్ కోసం డీప్ ఎగ్జావేషన్ చేసిన ఏరియాస్ అయితే ఉన్నాయి. ఆ డీప్ ఎగ్జావేషన్ చేసిన ఏరియా ఇదే అనుకోండి ఎగ్జాంపుల్గా. అంటే ఇక్కడ రిజర్వాయర్స్ కోసం కానీ, ఫౌండేషన్స్ వేయడం కోసం కానీ, రోడ్ల కోసం డీప్ ఎగ్జావేషన్ చేసిన ఏరియా అనుకోండి. అప్పుడు ఏంటంటే వర్షాలు పడినప్పుడు ఆటోమేటిక్గా రోడ్లు వైపు నుండి వాటర్ ఎటువైపు వెళ్లకుండా డైరెక్ట్గా ఈ గుంటలా ఉన్న ప్రాంతం వైపు అయితే వచ్చేస్తున్నాయి. అలాగే ఇక్కడ మీరు ఇది ఒక ఐకానిక్ టవర్స్ అనుకోండి. ఈ ఐకానిక్ టవర్స్ కోసం దాదాపు 30 అడుగుల లోతు వరకు అయితే తవ్వారు ఈ ఫౌండేషన్స్ వేయడం కోసం. ఆ ఫౌండేషన్ వేసిన ఏరియా ఇది అనుకోండి, డీప్గా ఎగ్జావేషన్ చేసిన ఏరియా. పైన ఉన్నదంతా రోడ్ లెవెల్. అటువైపు కూడా మీరు చూడొచ్చు, అది కూడా ఏంటంటే ఎటు వాటర్ వెళ్ళడానికి దారి లేక ఫౌండేషన్స్లోకి వాటర్ రావడంతో ఏంటంటే చాలా మంది ఐకానిక్ టవర్స్ మునిగినాయి అని చెప్పి ప్రచారం అయితే చేస్తున్నారు. ఆ వాటర్ రావడానికి గల రీజన్ కూడా ఏంటంటే దీని పక్కనే ఐకానిక్ టవర్స్ 1, 2 పక్కనే N12 road అయితే వెళ్తుంది. ఆ రోడ్డు వైపు ఉన్న డీప్ ఎగ్జావేషన్ ఏరియా నుండి వాటర్ అయితే ఇటువైపు వచ్చేసి ఈ మొత్తం మునిగింది. ఆ టవర్ 1, 2 మునిగినాయి, 3, 4, 5 అయితే అంతా బాగానే ఉన్నాయి. వన్స్ ఏంటంటే ఫౌండేషన్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత ఈ ఐకానిక్ టవర్స్ మొత్తం రోడ్ లెవెల్కి వచ్చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది రోడ్ లెవెల్కి వచ్చిన ఐకానిక్ టవర్స్ అనుకోండి, ఇక్కడ వాటర్ పోస్తే మీకు టవర్స్ దగ్గర ఎక్కడ వాటర్ నిలిచి ఉండవు. ఇది అన్నమాట నేను ఎగ్జాంపుల్స్గా చెప్దాం అనుకుంటున్నాను. అలాగే మనం ఇల్లు కట్టుకునేటప్పుడు పునాదులు వేయడం కోసం లోతుగా తవ్వుతాం కదా, అదే టైంలో వర్షాలు పడితే ఏంటంటే ఇలాగే వర్షపు నీరు వచ్చి అయితే చేరుతుంది. అలా అని చెప్పి మనం ముంపు ప్రాంతంలో మునిగే ప్రాంతంలో ఇల్లు కట్టుకున్నాం అని చెప్పి అనలేం కదా. Amaravati కూడా ఏంటంటే ఇప్పుడు ప్రెసెంట్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి డీప్ ఎగ్జావేషన్ చేసిన ఏరియా వైపే ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు వాటర్ ఎలా నిల్చున్నాయో. ఎక్కడైతే కవర్ కంప్లీట్ అయిపోయి రోడ్ లెవెల్కి వచ్చిందో అక్కడెక్కడ వాటర్ నిలిచి లేవు. Amaravati పరంగా చూసుకుంటే ఇప్పుడు కెనాల్స్ కానీ రిజర్వాయర్స్ కానీ అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత రోడ్స్ అన్ని కంప్లీట్ అయితే ఏంటంటే ఎక్కడ వాటర్ అయితే నిల్చుండవు. Amaravati అనేది ప్రపంచ స్థాయి రాజధానిగా అయ్యే అవకాశం అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.